నమస్తే అండి, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు అరటికాయ కర్రీ చేసుకుందామండి. ఒక అరటికాయని తీసుకుని ముందుగా నేను అరటికాయని కట్ చేసుకోవటం ఎలాగో చూపిస్తున్నానండి. చేతులకి ముందుగా ఆయిల్ రాసేసుకుని కాయని కట్ చేయాలండి, లేకపోతే చేతుల నిండా నల్లగా అయిపోతుంది. ఇదిగోండి, చక్కగా ఇలా చెక్కు తీసేసుకోవాలండి. ఇలా చెక్కు తీసిన అరటికాయని ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఈ ముక్కలన్నీ కూడా వాటర్లో వేసుకుందాం. నూనె రాసుకోవటం వల్ల చేతులకి ఎక్కడ కూడా నలుపు అవ్వట్లేదండి. కుక్కర్ తీసుకుని ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు అరటికాయ ముక్కలు వేసేసుకోవాలండి. ఈ అరటికాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత ఒక స్పూను ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూను కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసేసి కుక్కర్ మూత పెట్టేసేసుకుని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మిక్సీ బౌల్ తీసుకుని పచ్చి కొబ్బరి ముక్కలుగా కట్ చేసుకుని ఇలా కోరుగా చేసుకోవాలండి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మినపప్పు ఒక హాఫ్ స్పూను, పచ్చిశనగపప్పు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, 2 ఎండుమిరపకాయలు ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఈ కరివేపాకు మా చెట్టుదేనండి. ఇప్పుడు ఉడికించుకున్న అరటికాయ ముక్కలు ఈ తాలింపులో వేసేసుకోవాలండి. కొబ్బరి మిక్సీ పట్టుకున్నాం కదండి, ఒక కప్పు కొబ్బరి వేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలండి.
Aratikayacurry రెడీ అయిపోయిందండి.
ఇప్పుడు దీనిలోనికి సైడ్ డిష్గా రాత్రి నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని కడిగేసి ఇప్పుడు మిక్సీ బౌల్లో వేసుకుంటున్నానండి. ఈ పప్పుని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. ఒక అల్లం ముక్కని 4 ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా పుదీనా, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని రుబ్బుకున్నాం కదండి, ఆ రుబ్బుకున్న శనగపప్పులో వేసేసి 2 ఉల్లిపాయల్ని సన్నగా బారుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా చక్కగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణీలో ఆయిల్ వేసుకున్నామనండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ పప్పుని ఇలా రౌండ్గా ఉండలు తీసుకుని కొద్దిగా ఇలా vadalu ఎల్లే చేసుకుని వేసుకోవాలండి. ఈ నూనెలో ఈ vadalu వేసుకోవాలి. ఈ వడలన్నీ కూడా అండి నేను ఆ నూనెకి సరిపడా vadalu వేసుకుంటున్నాను. మేము ఇక్కడైతే అండి ఇద్దరు మనుషులమే ఉండాము కాబట్టి ఇద్దరు మనుషులకి 4 వడలే వేసుకుంటున్నానండి. ఈ vadalu ఒకవైపు వేగిపోయినాయండి, రెండో వైపు కూడా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుని ఈ వడల్ని వేగిపోయినాయండి, తీసేసుకుందాం. ఇప్పుడు కంచంలో అన్నం వడ్డించేసేసుకుని ఈ అరటికాయ కూర కూడా వేసేసుకుందామండి. ఈ అరటికాయ కూర కలుపుకుంటూ ఈ vadalu నంచుకుని తింటే అస్సలు ఎంత టేస్ట్గా ఉంటాయోనండి. ఇలా కనుక మీరు చేసుకుని ఒకసారి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ అరటికాయ కూరలో ఈ శనగపప్పు vadalu చాలా టేస్ట్గా ఉంటాయండి. కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు నేను తిని కూడా మీకు చెప్తున్నాను. సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇప్పుడు నేను ఈ వడని నంచుకుంటున్నానండి. అసలు ఎంత టేస్ట్గా ఉందోనండి. ఇంకొక ముద్ద కూడా పెట్టేసుకుంటున్నాను వెంట వెంటనే. ఇదిగోండి, vada ముక్కను అలా పెట్టుకుని ఒకసారి తింటే అబ్బా ఎంత బాగుంటుందంటే అంత.